మీ రీల్స్ నేను రోజు చూస్తుంటా, చాలా బాగున్నాయి. and ఇండియాలో అంటే ఇండియా అనగానే అందరికీ ట్రెడిషనల్ మన కట్టుబట్టు అనేది ఫ్యా కదా, ఆ టైప్లో అనిపించాయి అనమాట.
Thank you. అవును.
నేను ఎక్కువగా పిలిచే వాళ్ళు కూడా అలానే ఉంటారు ఎక్కువ.
హుహు. Yeah!
So first of all congrats and start చేద్దాం మరి.
Thank you. <chuckles> Yeah! Yeah! Sure.
So right, first అంటే మీ జర్నీ స్టార్ట్ చేద్దాం. మీది ఎక్కడ ప్రాపర్ మీరు?
Okay. మాది ప్రాపర్ భువనగిరి.
భువనగిరి, తెలంగాణ, మన తెలంగాణ.
యాదగిరిగుట్ట పక్కన. తెలంగాణనే. ఆ!
ఓకే. సో అంటే ఇక్కడి నుండి అక్కడ జర్నీ ఎలా?
అంటే బోర్న్ ఇన్ హైదరాబాద్, ఆహ్, భువనగిరి అండ్ హైదరాబాద్‌లో అట్లా కొన్ని ఇయర్స్ ఇక్కడ, కొన్ని ఇయర్స్ అక్కడ అట్లా పెరిగినాను.
ఉమ్, ఉమ్,
తర్వాత కాలేజ్ కూడా మొత్తం అంతా భువనగిరే.
ఉమ్.
తర్వాత జాబ్ కోరస్ కోసమని హైదరాబాద్‌కి షిఫ్ట్ అవ్వడము. అక్కడ కొన్ని రోజులు హాస్టల్‌లో ఉండి నేను ఇనీషియల్‌గా టీసీఎస్‌లో జాబ్ చేసినాను.
ఓ సూపర్.
తర్వాత ఇన్ఫోటెక్, ఇప్పుడు ప్రెజెంట్‌గా దాని సైంట్ అనమాట దాని పేరు.
ఓకే.
సో, ఇట్లా జాబ్ చేస్తున్న టైంలోనే టీసీఎస్‌లో మా హస్బెండ్ పరిచయం అయిండు.
ఏది
<laughs> సో, అలా అలా మా హస్బెండ్ పరిచయం అయిన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత నేను యూరప్‌కెళ్ళడం. దాని తర్వాత ఇప్పుడు యూఎస్‌లో మా హస్బెండ్‌తో పాటు ఎళ్ళడం.
ఇన్ఫ్లుయెన్సర్ అనుకోను, సాఫ్ట్వేరా?
హ్మ్. సాఫ్ట్‌వేర్ కాదులెండి, మేనేజ్‌మెంట్.
అందుకే అంత సాఫ్ట్గా ఉన్నారు. So okay.
Yeah!
So మరి హైదరాబాదు చాలా హాస్టల్ చూశాను అన్నారు కదా.
హాస్టల్ రెండు హాస్టల్స్‌లోనే ఉన్నాను.
ఉమ్,
బట్ తర్వాత మమ్మీ వాళ్ళతో మాట్లాడడం మానేసి, మీరొస్తారా లేదా? ఎంత దూరం లేదా అక్కడి నుంచి ఇక్కడికి.
ఉమ్, అవును.
నాకు మీతో పాటు ఉండాలని ఉంది అంటే ఇంకా వచ్చేసారు.
ఉమ్, వచ్చేసారు. కూతురు ప్రేమను కాదనుకుంటా.
<laughs> మా
సో అంటే మీ స్టడీస్ అన్నీ అక్కడే అయ్యా భువనగిరిలోనే?
యాహ్!
స్టడీస్ మొత్తం హయ్యర్ స్టడీస్ మీద
మొత్తం అక్కడే. నేను బీకామ్ రీసెంట్‌గానే నేను ఎంబీఏ ఫినిష్ చేశాను. కోవిడ్‌లో.
మ్యారేజ్ అయ్యాక బా దేన్ని వదలట్లేదు.
హ్మ్. అంటే ఆహ్, కోవిడ్‌లో ఏం చేయాలి అనిపించింది.
ఉమ్,
ఆహ్, జాబ్స్ ట్రై చేద్దామా అంటే వీసా రీజన్స్ వల్ల కొంచెం చేయలేకపోయినా.
ఉమ్,
సరే కనీసం ఏదైనా చదువుకుందామని ఎంబీఏ IT finish చేశాను.
ఓకే.
యాహ్!
సో జాబ్ ఎలా ఉంది ప్రెసెంట్?
ఇప్పుడు స్టార్ట్ చేయాలండి. బాబు చిన్నోడు కదా! ఇంకా నాకు అక్కడ హెల్ప్ కూడా లేదు. సో, కొంచెం ఇంకొక వన్ ఇయర్‌లో అట్లా మళ్ళీ back to career.
సో ఇండియా ఆస్ట్రేలియానా, Europe, U S?
U S, California. హ్మ్.
So ఎలా ఉంది అక్కడ?
California ఎలా ఉంది అంటే ఒక కైండ్ ఆఫ్ హైదరాబాద్ అనే చెప్పాలి. మేమేం మిస్ అవ్వట్లే అక్కడ.
అవునా? అంటే జనరల్గా చాలా మంది అంటారు కదా ఇక్కడికి అక్కడికి క్లైమేట్ చేంజ్ అవుద్ది.
ఏం లేదు. ఏం లేదు. క్లైమేట్ అంతా ఆల్‌మోస్ట్ ఇండియన్ వెదర్ ఉంటది.
ఉమ్,
కొంచెం వింటర్ కొంచెం ఎక్స్‌ట్రీమ్ ఉంటదేమో కంపేర్ టు ఆహ్, హైదరాబాద్. కొంచెం ఢిల్లీ వెదర్ అని చెప్పొచ్చు.
ఉమ్, ఓకే.
వింటర్‌లో అలా ఉంటది అంతే. అండ్ అక్కడ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అయిపోయినారు.
ఉమ్,
నా ఫ్యామిలీని ఆఫ్‌కోర్స్ మిస్ అవుతాం. ఫ్యామిలీని ఎవ్వరు రిప్లేస్ చేయలేరు.
అవును.
బట్ అక్కడ ఫ్రెండ్స్ ఎలా అయిపోయారంటే మనకు ఇండియాలో ఒక ఫిఫ్టీన్, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్‌లో ఆర్ ఇండియాలో అలా ఉండేవాళ్ళు.
ఉమ్,
ఇంటి పక్కన వాళ్ళు you know చుట్టూ అలాగా ఉండేవాళ్ళు కదా!
అవును అవును అవును.
ఇప్పుడు ఆ ఎన్వైర్న్‌మెంట్ మాకు అక్కడ ఉంది.
ఉమ్,
మాకు తెలుగు కమ్యూనిటీస్ ఉన్నాయి. ఇండియన్ కమ్యూనిటీస్ ఉన్నాయి. So, ఎక్కడ కూడా మిస్ అవ్వట్లేదు.
super.
ఫ్యామిలీని తప్ప ఏమీ మిస్ అవ్వట్లేదు ఇండియాని అని చెప్పొచ్చు.
ఉమ్, ఉమ్. రైట్. మీరు స్టార్టింగ్లో చూసుకుంటే ఇన్స్టా కాకముందు టిక్ టాక్ చేసేవారు కదా.
హ్మ్.
సో బాగానే ఫాలోవర్స్ కూడా అప్పుడే ఉండేవాళ్ళు.
టిక్‌టాక్ స్టార్ట్ చేసిన రెండు మంత్స్‌లోనే టెన్ కే ఫాలోవర్స్ వచ్చారు. నాకే సర్ప్రైజ్ అనిపించింది.
ఉమ్,
ఏంటిది ముందు స్టార్ట్ చేయాల్సిందేమో అని.
ఉమ్,
అది కూడా మా హస్బెండ్ ఊరికే కోవిడ్‌లో ఏం చేయాలో అర్థం కాకుండా ఊరికే కుకింగ్ చేస్తున్నానని ఏదైనా స్టార్ట్ చేయొచ్చు కదా!
ఓకే.
ఇట్లా టిక్‌టాక్ అనే ప్లాట్‌ఫార్మ్ ఉంది. నువ్వు కూడా ట్రై చేయొచ్చు కదా! ఓన్లీ చూడడం కాదు చేయొచ్చు కదా!
హ్మ్.
అంటే మన వల్ల అవుతదా? నాకంత సీన్ ఉందా? అనుకున్నా.
హ్మ్.
బట్ ఒకటి రెండు చేసిన తర్వాత నాకు కూడా కొంచెం అనిపించింది. అరే! ఇదేదో బావుంది కదా!
ఆ!
నాలో ఇంత స్కిల్ ఉందా? అంటే నేను కూడా ఎన్హాన్స్ చేయగలనా ఉన్న డైలాగ్‌కి.
హ్మ్.
డాన్సెస్ డాన్స్ అయితే వచ్చు.
హ్మ్.
కానీ కెమెరా ముందు నేను కూడా బానే ఉంటానా అనిపించింది. So, Continue చేసిన.
okay. హ్మ్.
కాకపోతే మళ్ళీ ఇండియా రావాల్సొచ్చింది.
ఎందుకండి ఆ డౌటొచ్చింది? అసలు ఈ కెమెరామెన్ చూసారా ఎలా ఉన్నారో? మీ పక్కన నేనుంటే ఆళ్ళు కామెంట్లు ఏసేసుకుంటారేమో.
<laughs> అంటే ప్రతి ఒక్కరికి అదొక డౌట్ ఉంటది కదా!
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు భయం లేదు. ఇప్పుడు almost two thousand twen nineteen twenty నుంచి కదా!
హ్మ్. హ్మ్.
సో, ఫోర్ ఇయర్స్ నుంచి ఆ జర్నీ కంటిన్యూ అవుతుంది కాబట్టి ఇప్పుడంత షై గాని, భయం గాని లేదు గానీ స్టార్టింగ్‌లో ఎవరైనా పక్కనుంటే రీల్ చేద్దామంటే వద్దులే వాళ్ళు వెళ్ళిపోయాక చేద్దాం.
ఓకే.
ఇప్పుడు ఏమనుకుంటారో.
<laughs>
ఈవెన్ మా హస్బెండ్‌ని కూడా పంపించేదాన్ని.
హ్మ్.
నువ్వు వేరే రూమ్‌లోకెళ్ళు నేను రీల్స్ చేసుకున్నాక రా అని. అంటే అదొక కైండ్ ఆఫ్ సిగ్గనే చెప్పాలి.
ఉం ఉంటది కొంచెం.
ఎలా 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 చేస్తానో అని.
హ్మ్.
తర్వాత తర్వాత ఇప్పుడు ఇప్పుడు I'm comfortable.
అలవాటయిపోయింది.
<laughs>
సో, అంటే జనరల్‌గా ఈ రీల్స్ టిక్‌టాక్ చేసే వాళ్ళకి ఎక్కువగా ఉండేదేంటంటే లోపల యాక్టింగ్ అనే ఒక చిన్న స్పైస్ ఉంటదనమాట. సో, మీలో అలా ఏముందా యాక్టర్ అవ్వాలని కదా?
హ్మ్. యాక్టర్ అని కాదు గానీ నాకు యాంకర్ అవ్వాలని చాలా ఉండే.
నా పోస్ట్‌కి ఎసరు పెట్టారా? <laughs> ఓకే.
<laughs> లేదు. హ్మ్. రేడియో సిటీలో రవి అని ఫ్రెండ్ ఉండేవాడు.
ఓకే.
సో, నే మా ఫ్రెండును నేను రేడియో జాకీకి ఇంటర్వ్యూ.
హ్మ్. రవి, రాజేష్ అంటే అందరూ మీకు ఆర్‌లతోనే పరిచయం అయ్యారు.
ఏమో మరి <laughs> అనుకుంటా.
రైట్.
సో, మా ఫ్రెండ్ ఊరికే ట్రై చేస్తా అంటే నేను కూడా ఎళ్ళినా. బట్ నేనంత స్పాంటేనియస్‌గా మాట్లాడే రకం కాదు.
హ్మ్.
అంటే నాకంత హ్యూమర్ ఉండదని నా ఫీలింగ్.
హ్మ్. ఓకే.
సో, చూస్తే అక్కడ తనన్నారనమాట. "నువ్వు ఆర్‌జే కన్నా కూడా వీజేగా ట్రై చేస్తే మేబీ బెటర్ ఉంటదేమో. కొంచెం స్క్రిప్ట్ ఉంటుంది.
హ్మ్.
అండ్ నువ్వు కూడా ప్రిపేర్ అవ్వడానికి టైమ్ ఉంటది.
హ్మ్.
ఆహ్, బావుంటదేమో" అన్నారు. సో, తర్వాత ట్రై చేద్దాం అనుకున్నా గానీ ఓకేలే.
హ్మ్. మిస్ అయిపోయాం. ఒక పెద్ద యాంకర్‌ని మిస్ అయిపోయాం చారి గారు.
హ్మ్. <laughs> అవ్వాలని ఉండే.
హ్మ్.
ఇప్పటికి ఉంది. బట్ ఇప్పుడు యాంకర్ కాదు.
హ్మ్.
ఇప్పుడేంటంటే కొంచెం ఇప్పుడున్న పర్సన్‌కి ఇంకొంచెం బెటర్ అవ్వాలి.
హ్మ్.
ఇంకా బెటర్‌గా చేయాలి అంతే. బట్ మూవీస్‌లో చేయాలి, ఇట్లా షార్ట్ ఫిల్మ్స్ చేయాలి అట్లా ఏం లేదు.
హ్మ్. అంటే జనరల్‌గా ఇప్పుడు
నా ఓన్ నా ఓన్ ఛానెల్‌లో నేను చేసుకుంటూ కంటిన్యూ చేయాలి అంతే.
ఓకే. సో, మీ ప్రొడక్షన్ హౌస్ మీరే అయితే.
<laughs> అట్లా అని ఏం కాదు. నేను టైమ్ ఇవ్వలేను.
హ్మ్.
ఇప్పుడున్న ఫ్యామిలీ ఆహ్, కమిట్మెంట్స్‌కి నేనెళ్లి సెపరేట్‌గా దానికోసం టైమ్ ఇవ్వలేను.
ఆ! హ్మ్.
సో, ఇదైతే నా ఓన్ టైమ్ ఫ్రేమ్‌లో నేను చేసుకోవచ్చు అని.
జనరల్‌గా ఇప్పుడొచ్చే మూవీస్‌లో చూసుకుంటే ఆహ్, సిస్టర్ క్యారెక్టర్‌లు అవ్వచ్చు. ఇలాంటి క్యారెక్టర్‌లు ఎక్కువగా మీలాంటోళ్ళని చూజ్ చేసుకుంటారు. అండ్ ఇన్‌స్టాగ్రామ్ ఎంత ఫేమ్ అయిందో మీకు తెలుసు.
యాహ్!
మరి అలాంటి ఆఫర్స్ వస్తే వద్దంటారా?
బట్ నేను అక్కడ ఉంటాను కదండీ.
హ్మ్.
మళ్ళీ దానికోసం రావాలి.
అక్కడి నుండి వచ్చేవాళ్ళు చాలా మందున్నారు. మీ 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 ఇన్‌స్టా ఫ్యామిలీ.
మేబీ చెప్పలేం. మేబీ అలాంటి క్యారెక్టర్స్ అయితే డెఫినిట్‌గా వస్తాము.
ఆ!
ఈవెన్ విజయ్ దేవరకొండ లాంటి వాళ్ళకి సిస్టర్‌గా చేయమన్నా చేస్తాము.
సిస్టర్‌గా చేస్తారా ఫస్ట్?
ఆఫ్ కోర్స్ ఆయన పక్కన చేయడమే ఒక పెద్ద you know it's a big thing.
అంతే అంటారా? So
అది సిస్టర్‌గానా లేకపోతే ఫ్రెండ్‌గానా అది వేరు కానీ I like him.
హ్మ్. screen అయితే చేయాలి. స్క్రీన్ షేరింగ్ అనేది చేసుకోవాలి.
అసలు ఫోటో కావాలనే ఉంటది మాకు. అట్‌లీస్ట్ ఒకసారి డైరెక్ట్‌గా చూడాలన్న ఇదే చాలుంటది.
చెప్పేద్దాం sir. Okay. Next time.
But yeah!
So, ఎందుకు విజయ్ దేవరకొండ అంటే అంత పిచ్చి?
చా ఏమో పెళ్లి చూపులు మూవీలో నచ్చిండు.
హ్మ్. హ్మ్. 'అర్జున్ రెడ్డి'తోని ఇంకా నచ్చిండ్రు.
అదట్లా కంటిన్యూ అయిపోయింది. యాహ్! 'అర్జున్ రెడ్డి'తో ఇంకా నచ్చిండు.
హ్మ్.
అంటే విజయ్ దేవరకొండ ఒక్కరే కాదు. నాకు 'రామ్ చరణ్' ఇష్టము.
హ్మ్.
విజయ్ దేవరకొండ ఇష్టము. ప్రభాస్ అయితే నా టెన్త్ క్లాస్ నుంచి పిచ్చి, వర్షం నుంచి పిచ్చి ఇప్పటికి ఉంది.
Okay. Okay.
But latest crush ఎవరు అంటే 'జై హనుమాన్' చూసిన తర్వాత మన <laughs> బా అనిపించింది మూవీలో.
Teja, Teja Sajja. Okay. So, movie బావుందా? హ్మ్.
మూవీలో తను చాలా బా చేసాడనిపించింది.
హ్మ్. ఇప్పుడు అక్కడ తెలుగు మూవీలు చూస్తారా? ఇప్పుడు జనరల్‌గా ఇక్కడిలాగే
మేము ప్రీమియర్ షోస్‌కెళ్తామండి.
హ్మ్.
ఇక్కడ ఎంత క్రేజ్ ఉందో అక్కడ అంతే ఉంటది. కాకపోతే ఇక్కడలాగా <smacks lips> అరిచి గోల చేయడానికి ఛాన్స్ ఉండదంతే.
లేదు.
హ్మ్.
ఫైనేస్తారు.
<laughs> వచ్చి వార్నింగ్ ఇచ్చెళ్తారు.
<laughs> సో, అంటే జనరల్‌గా ఆహ్, విదేశాల్లో చూసుకుంటే మన సినిమాలు ఆడుతున్నాయి, బానే ఉంటాయని తెలుసు.
<laughs>
ఈ క్రేజ్ ఉంటదా లేదా అనేది చిన్న డౌట్ ఉంది.
అంటే అదే అంటున్నా కదా! థియేటర్ బయట మనం ఇక్కడ చేసే హంగామా గానీ, ఆ రిలీజ్ రోజు ఉన్న హడావిడి అది కొంచెం తక్కువుంటది.
హ్మ్. హ్మ్.
బట్ ఎవరైనా సెలబ్రిటీస్ వచ్చిన రోజు ఆఫ్‌కోర్స్ వాళ్ళు పర్మిషన్ తీసుకుంటారు.
హ్మ్.
బావుంటది.
మీకు అక్కడ సెలబ్రిటీ వచ్చిన రోజు ఈజీ యాక్సెస్ ఉంటదా? అక్కడ కూడా క్రౌడ్ తోపులు తోపులు.
ఆ! అది వాళ్ళు అది ముందే మనకు అనౌన్స్‌మెంట్స్ ఏమన్నా తెలిస్తే మనం అప్రోచ్ అయ్యి అలా వెళ్ళొచ్చు.
హ్మ్.
బట్ నాకైతే ఇప్పటి వరకు అసలు ఐడియా లేదు.
హ్మ్.
అది ట్రై చేయాలన్న ఇది కూడా నాకు తెలీదు.
హ్మ్.
రీసెంట్‌గానే స్టార్ట్ చేసినా కదా జర్నీ.
హ్మ్.
బట్ ఎవరైనా వస్తారని తెలిస్తే మాత్రం హ్మ్.
హ్మ్.
వెళ్ళాలనే ఉంటది కదా!
హ్మ్. ఎందుకంటే వాళ్ళకి కూడా
మేము బెల్జియంలో షోస్ చేసేవాళ్ళం. అంటే మా హస్బెండును ఆహ్, అక్కడ ఇంకొక ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఫెమ్ ఫ్రెండ్స్ అన్నమాట.
హ్మ్.
వాళ్ళు ఆహ్, ఈవెంట్స్ చేసేవాళ్ళు బెల్జియంలో ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
సో, అక్కడ మేము గీతా మాధురి, తర్వాత సింహ, తర్వాత తనెవరు ఇంకొక అమ్మాయి పేరు గుర్తు రావట్లేదు.
అవును.
ఇంకొక ఇద్దరు ముగ్గురు సింగర్స్ ఆ!
సమస్య. హ్మ్.
వాళ్ళను వీళ్ళు హోస్టింగ్‌కి తీసుకొచ్చేవాళ్ళు.
హ్మ్.
సో, అలా అలా సింగర్స్ మట్టుకు తెలుసు. బట్ మూవీ యాక్టర్స్‌ని ఇంతవరకు కలవలేదు.
ఓకే.
యాహ్!